Hi hello everyone, welcome back to my channel Kalpu style Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తుంటే మాత్రం ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. సో ఫస్ట్ అయితే మనము వీడియోలోకి వెళ్ళిపోదాము. అండ్ ఇవాళ మీకు ఫస్ట్ ఒక మంచి రెసిపీ అనేది షేర్ చేస్తాను. సో ఇంకా లేట్ చేయకుండా ఫస్ట్ అయితే రెసిపీ చూసేయండి.
సో రెసిపీ వచ్చేసి tomatorice. చాలా సింపుల్గా చూపిస్తాను, చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. అండ్ మీకు ఏం చేయాలో తెలియనప్పుడు ఇలా టమాటోస్ ఉన్నాయనుకోండి, సింపుల్గా tomatorice చేసేసుకోవచ్చు. సో ఇప్పుడైతే నేను ఒక ప్యాన్ పెట్టేసి అందులోకి కొంచెం ఆయిల్ యాడ్ చేసేసుకున్నాను. ఆయిల్ వేడైన వెంటనే ఇందులోకి కొంచెం ఆవాలు, జీలకర్ర, మినపప్పు అండ్ పచ్చిశనగపప్పు కూడా యాడ్ చేసుకోవాలి. అవన్నీ వన్ వన్ స్పూన్ వేసుకొని, కొంచెం ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఒక రెండు ఎండుమిరపకాయలు, ఒక చిన్న చెక్క లవంగం ఒకటి వేసాను. తర్వాత ఇవి జీడిపప్పు ఆప్షనల్ అనమాట, మనకి ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. పిల్లలకి వేస్తే బాగా ఇష్టంగా తింటారు. తర్వాత నేను ఒక కప్పు ఆనియన్ వేసాను. అండ్ అందులోకి కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, ఒక రెండు పచ్చిమిర్చి కూడా కట్ చేసి ఒకేసారి వేసేసాను అనమాట. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ యాడ్ చేసేసుకొని ఒక ఐదు నిమిషాలు పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ అన్నీ యాడ్ చేసేసుకోవాలి. సో మనకి మరీ చిన్న చిన్న ముక్కలు అవసరం లేదు, కొంచెం పెద్ద ముక్కలు ఉంటే మనకి tomatorice అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మరి సాఫ్ట్గా కూడా కుక్ చేసుకోవాల్సిన అవసరం లేదు, నైంటీ పర్సెంట్ కుక్ అవుతే మనకు టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడైతే నేను పసుపు, సాల్ట్ యాడ్ చేసేసి మూత పెట్టేస్తున్నాను. సో మీకు ఇక్కడ ఒకటి చూపిస్తాను చూడండి, ఈ లిడ్ అనేది కింద పడిపోయి మూత హ్యాండిల్ అనేది పగిలిపోయిందనమాట. ఇది ఒక్కటే కాదు, నా రెండు ప్యాన్స్ మూతలు అయితే కింద పడిపోయి పగిలిపోయాయి. సో అమెజాన్లో అయితే ఆర్డర్ ఇచ్చాను, సో అవి వస్తే మీతో షేర్ చేస్తాను. అండ్ ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టిన తర్వాత ఇలా మనకి బాగా కుక్ అయిపోతుంది. ఇప్పుడు కొంచెం కారం యాడ్ చేసేసుకొని మూత పెట్టేసుకోవాలి. సో ఇలా పెద్ద ప్యాన్లో చేసుకున్నారు అంటే మీకు ఎంత ఫాస్ట్గా కుక్ అవుతుందంటే అంత ఫాస్ట్గా వంట అన్నది అయిపోతుంది. ఏమంటే కొంచెం మనకు కడిగేటప్పుడు కొంచెం కష్టంగా ఉంటుంది పెద్ద పెద్ద ప్యాన్స్, బట్ వంట అన్నది చాలా ఫాస్ట్గా ఇందులోనే అవుతుందండి. పెద్ద ప్యాన్లో ఈవెన్గా కుక్ అవుతుందన్నమాట. సో చూసారు కదా, ఇంకా మనకు ఆయిల్ అన్నది పైకి వచ్చింది అంటే అది కుక్ అయిపోయినట్లు. సో నేను చెప్పాను కదా నైంటీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుందనేసి, అంతే కరెక్ట్గా నైంటీ పర్సెంట్ కుక్ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తే అది చల్లారుతూ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా వాటర్ బాటిల్స్, లంచ్ బాక్స్ అన్నీ వాష్ చేస్తున్నాను ఇక్కడ. సో ఇవన్నీ వాష్ చేసి డ్రై అయ్యే టైంకి నాకు రైస్ అయిపోతుంది అండ్ కర్రీ కూడా మనకి చల్లగా అయిపోతుంది. సో that త్వరగా కలిపేసి పెట్టేసేయచ్చు లంచ్ బాక్స్లో. మరి వేడివేడిగా అయితే మళ్ళీ ప్లాస్టిక్ స్మెల్ వస్తుందేమో, ఎందుకంటే ఇవన్నీ ప్లాస్టిక్ కదా, అందుకని చెప్పేసి నేను అవన్నీ కొంచెం చల్లారిస్తాను అనమాట. అండ్ ఇంకొకటి ఇక్కడ మీకు ఈ లంచ్ బాక్సుల గురించి చెప్పాలి. యాక్చువల్గా ఈ బెంట్కో బాక్స్ ఎంతో ఇష్టంతో తీసుకుంది మా పాప. కాకపోతే మన ఇండియన్ ఫుడ్కి అస్సలు అంటే అస్సలు చాలా కష్టం అండి వాష్ చేయటం అన్నది. నాకైతే చాలా ఒక టూ త్రీ డేస్ వాడాను, తర్వాత పక్కన పడేసి మళ్ళీ నేను ఇండియా నుండి తీసుకొచ్చిన స్టీల్ బాక్సులు ఉన్నాయి, అవే పెట్టి పంపిస్తున్నాను అనమాట. సో ఎవరైనా పర్చేస్ చేయాలి అనుకుంటే బ్రెడ్ ఇలాంటివి పెట్టాలి అంటే బెంట్కో బాక్సులు తీసుకోండి. ఇలాంటి కర్రీస్ ఈవెన్ పెరగన్నం ఇలాంటివి పెట్టాలంటే మాత్రం అస్సలు పనికిరాదు, కాకపోతే లీక్ ప్రూఫ్ అనమాట. తర్వాత ఇంకా వీళ్ళ లంచ్ బాక్సులు అన్నీ రెడీగా పెట్టుకున్నాను. స్నాక్స్కి అయితే కొన్ని ఏవో తీసుకున్నారు ఆల్రెడీ, ఇది తను పెట్టేసుకుందనమాట. ఇది మా పెద్ద పాపది, కొన్ని తనకి స్కూల్లో కావాల్సిన థింగ్స్ అన్నీ పెట్టుకుందనమాట. ట్యాబ్లెట్స్ ఒకటి అండ్ ఏమంటారు మౌత్ ఫ్రెషనర్స్ అవి ఇవో పెట్టేసుకుంది. అండ్ ఇంకా కొన్ని స్నాక్స్ కూడా పెట్టేశాను. సో ఇవైతే మొత్తానికి రెడీ చేసి పెట్టేశాను. అండ్ తర్వాత వెళ్ళేసి మా చిన్న పాపని అయితే లేపేస్తున్నాను. సో తినకి ఏంటంటే ఎర్లీ మార్నింగ్ సిక్స్ థర్టీకి బస్సు వచ్చేస్తుంది, అంటే తిను సిక్స్ థర్టీకి అంతా రెడీ చేసి బయటికి వెళ్ళిపోవాలన్నమాట. సో మా పెద్ద పాపకైతే సెవెన్ థర్టీకి వన్ అవర్ టైం ఉంటుంది తనకి. తిను మాత్రం పాపం ఎర్లీగా లేయాలి. చాలా బాధేస్తూ ఉంటుంది చూస్తూ ఉంటే. చిన్న పిల్లలు అసలు చిన్న పిల్లలకి ఇంత ఎర్లీగా ఏంటో ఈ స్కూల్స్ అస్సలు అర్థం కాదు నాకైతే. నాకు అస్సలు ఇష్టం ఉండదు ఇంత ఎర్లీ మార్నింగ్ స్కూల్స్. బట్ ఇంకేం చేయలేం కదా, వాళ్ళు ఏ టైంకి చెప్తే ఆ టైంకి వెళ్ళిపోవాల్సిందే. మాకైతే ఇంకా అలవాటు అయిపోయింది ఇంకా ఎర్లీ మార్నింగ్ లేయటం అన్నది. సో ఇంత ఎర్లీ మార్నింగ్ స్కూల్ బస్కి వెళ్ళాలి కాబట్టి సిక్స్ థర్టీకి. సో తనకి బ్రేక్ఫాస్ట్ చేస్తే వామిటింగ్ వస్తున్నట్లు అనిపిస్తూ ఉంటుంది అని చెప్పేసి బ్రేక్ఫాస్ట్ అయితే చేయదు. సో ఓన్లీ మిల్క్ అయితే తీసుకుంటుంది. సో నెస్క్విక్ అని చెప్పేసి చాక్లెట్ ఫ్లేవర్, వెనీలా ఫ్లేవర్, చాలా ఫ్లేవర్స్ ఉంటాయి. అది చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. సో అవైతే నేను మిక్స్ చేసిస్తాను, అదొకటి తాగుతుంది. సో అంతలోపల నేను ఇంకా వాటర్ బాటిల్ పట్టేస్తున్నాను. సో కొంచెం చల్లనీళ్ళు పడుతున్నాను, ఎందుకంటే చాలా అంటే చాలా వేడిగా ఉందన్నమాట. సో దానికోసం అనేసి కొంచెం కోల్డ్ వాటర్ అయితే యాడ్ చేశాను. అండ్ తర్వాత స్నాక్స్ కోసం అని చెప్పేసి స్ట్రాబెర్రీస్ తీస్తున్నాను. అండ్ ఈ స్ట్రాబెర్రీస్ వచ్చేసి ఇవి నేను శామ్స్లో తీసుకున్నాను. శామ్స్లో ఫ్రూట్స్ చాలా బాగుంటాయి, చాలా రీజనబుల్ ప్రైస్ ఉంటుంది, చాలా తక్కువకే ఉంటాయి అన్నమాట మనకి. సో టేస్ట్ కూడా చాలా బాగుంటాయి, అన్ని ఫ్రూట్స్ చాలా బాగుంటాయి అండి. గ్రేప్స్, స్ట్రాబెర్రీస్, ఎన్ని వెరైటీ గ్రేప్స్ తీసుకొని వస్తారు అంటే శామ్స్ వాళ్ళు అసలు చాలా బాగుంటాయి. బాటిల్ గ్రేప్స్ అనేసి, బబుల్ గమ్ గ్రేప్స్ అనేసి చాలా చాలా బాగుంటాయి అవి. సో తప్పకుండా ట్రై చేయండి శామ్స్కి వెళ్తే. అండ్ తర్వాత ఇది వచ్చేసి నేను ఐకియా నుండి తీసుకున్నాను స్పిన్నర్. ఇందులో especially fruits morning early morning wash చేసిన తర్వాత అవి డ్రై చేసేకి టైం పడుతుంది కదా, ఈ స్పిన్నర్లో వేసేస్తే ఒక వన్ మినిట్లో డ్రై అయిపోతాయి. వాళ్ళకి అంటే మెత్తగా అయిపోవు అనమాట కట్ చేసి స్కూల్లో ఆఫ్టర్నూన్ తినే టైం వరకు. సో ఇదైతే నాకు బాగా యూస్ఫుల్ అనిపించింది. కాకపోతే కొంచెం చిన్న సైజ్ అనిపించింది. వాల్మార్ట్లో చూసాను, కొంచెం పెద్ద సైజ్ ఉంది. నెక్స్ట్ టైం అది తీసుకోవాలనుకుంటున్నాను. సో మీలో ఎంతమంది స్పిన్నర్ యూస్ చేస్తున్నారు అన్నది నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో నాకైతే చాలా యూస్ఫుల్ అనిపించింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా పాపకి మిల్క్ అయితే కల్పించేసాను. తర్వాత ఇన్స్టాపాట్లో రైస్ కూడా అయిపోయింది, దీనికి ఫ్రూట్స్ కట్ చేసి పెట్టేశాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా రైస్ తీసి బౌల్లో వేసేసి చల్లారితే ఇంకా కర్రీ అనేది మనం మిక్స్ చేసేసుకోవచ్చు. సో చాలా ఈజీ అండి ఇలాంటివి, లైక్ లెమన్ రైస్ కానీ, టమాటో రైస్, నువ్వుల రైస్, ఏమంటారు మినపప్పు రైస్, ఇవి చాలా చాలా ఈజీగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఓకే, రెగ్యులర్గా చేసుకునే ఇది కాకుండా ఇది కొంచెం వెరైటీ వెరైటీగా ఉంటాయి అన్నమాట. సో ఇదైతే మా పాప ఫేవరెట్ అంటే ఫేవరెట్. సో నాకు దగ్గర కొత్తిమీర లేదు, అందుకని కొత్తిమీర యాడ్ చేయలేదు. సో వాళ్ళకి కావాల్సినంత కొంచెం రైస్ చల్లారిన తర్వాత మిక్స్ చేసేసాను. సో చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. చూసారు కదా, నేను నైంటీ పర్సెంట్ కుక్ చేశాను టమాటోస్ అని చెప్పాను కదా, ఎందుకంటే అలా మనకి టమాటో పీసులు అనేవి కనిపిస్తూ ఉంటాయి, మరి క్రీమ్ చేసేస్తే బాగోదన్నమాట. అండ్ తర్వాత ఇంకా లంచ్ బాక్స్లో అయితే పెట్టేశాను. సో చూసారు కదా, ఇది ఈ కంపార్ట్మెంట్స్ వచ్చేసి బ్రెడ్ ఇలాంటివి ఏదైనా డ్రై ఐటమ్స్కి బాగా పనికి వస్తుంది. సో ఫైనల్గా లంచ్ బాక్స్ అయితే రెడీ అయిపోయింది. tomatorice అండ్ స్ట్రాబెర్రీస్ అనమాట ఆఫ్టర్నూన్ లంచ్కి. అండ్ తర్వాత ఒక క్యాప్రిసన్ పెట్టేశాను. అండ్ తర్వాత చీజిట్, ఇవి స్నాక్స్కి పెట్టాను, బ్రేక్ఫాస్ట్ టైంకి తింటే తింటుంది అన్నట్లు. తర్వాత ఒక నేచర్ వ్యాలీ కూడా యాడ్ చేశాను అనమాట. ఎందుకంటే బస్సులో వచ్చే టైంకి కొంచెం ఆకలేస్తూ ఉంటుంది కదా, ఎప్పుడో లంచ్ చేసేసి ఉంటారు, త్రీ త్రీ ఫిఫ్టీన్కి ఆ టైంకి వస్తారు ఇంటికి. సో అందుకని చెప్పేసి ఈ స్నాక్స్ కూడా పెట్టేశాను అనమాట. ఇష్టం ఉంటే తింటుంది, లేకపోతే లేదు అన్నట్లు. కొంచెం ఎక్స్ట్రానే పెట్టి పంపిస్తే వాళ్ళకు ఇష్టం ఉంటే తింటూ ఉంటారు, ఏమీ లేకుంటే వాళ్ళు కూడా ఏం తినరు కదా, అందుకనేసి నేను ఒక టూ త్రీ ఎక్స్ట్రానే పెట్టి పంపిస్తూ ఉంటాను. బట్ ఎవ్రీడే అవి అన్నీ వెనక్కే వస్తూ ఉంటాయి, తను తినేదంటూ ఏముండదు అనమాట. అండ్ ఫైనల్గా ఇంకా తను తీసుకెళ్లాల్సినవన్నీ నేను ప్యాక్ చేస్తున్నాను. మళ్ళీ ఒకటికి రెండు సార్లు చెక్ చేస్తున్నాను అనమాట. Headphones, water bottle, lunch box and also వాళ్ళు ఒక పెయిర్ అన్నది పెట్టి పంపించమన్నారు, వాళ్ళ కబ్బీ బాక్స్లో పెట్టేస్తామని చెప్పేసి, లైక్ టాప్ బాటమ్ అన్నీ. ఎందుకంటే వీళ్ళు పిల్లలు కదా, కింద పడ్డం కానీ ఏదన్నా పూసుకుంటూ ఉంటారు కదా, అందుకని చెప్పేసి వాళ్ళు ఒక పేరు అయితే ఎప్పుడు బ్యాగ్లో ఉండాలి అని చెప్తారనమాట. సో కంపల్సరీగా పెడతాను. సో ఇదనమాట మొత్తానికి తన బ్యాక్ ప్యాక్. ఇందులో అయితే lunch box, snacks, water bottle and ఒక ఫైల్ ఉంటుందన్నమాట. ఎవ్రీడే జస్ట్ ఏదైనా హోంవర్క్ ఉంటే ఇచ్చి పంపిస్తూ ఉంటుంది. సో వాటి గురించి కూడా మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలంటే నాకు కమెంట్ సెక్షన్లో అడగండి, నేను తప్పకుండా చెప్తాను. నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను వీళ్ళకి ఎలాంటి హోంవర్క్ ఇస్తారు ఏంటి అనేసి. సో ఇక్కడ టెక్స్ట్ బుక్ కాన్సెప్ట్ ఉండదని చెప్పాను కదా, సో ఏమేమి ఉంటాయి అనేది మీకు ఒక వీడియో చేస్తాను అది కూడా. సో ఫైనల్గా రెడీ అయిపోయింది, ఇంకా బ్యాక్ ప్యాక్ వేసుకుంటుంది అనమాట. సో తన అవుట్ఫిట్ అన్నీ మీకు చూపిస్తూ ఉంది, తన బ్యాక్ ప్యాక్, తన షూ, డ్రెస్ అంతా ఎలా ఉంది ఏంటి అనేసి. సో యాక్చువల్గా ఇది ఫస్ట్ డే స్కూల్ వీడియో అండి, first day back to school video అనమాట. కాకపోతే కొంచెం లేట్ అయిపోయింది, చాలా లేట్ అయిపోయింది, బట్ నాకు కూడా మెమరీ లాగా ఉంటుంది అన్నట్లు మీకు షేర్ చేస్తూ ఉన్నాను. సో ఇవన్నీ టార్గెట్ అనమాట. టార్గెట్లో చాలా బాగుంటుంది క్లాతింగ్, అందుకు చాలామంది అడిగారు నన్ను ఇక్కడ ఎక్కడ తీసుకుంటారు ఏంటి అనేసి.
సో టార్గెట్లో తీసుకుంటాను, చా మంచి సేల్ పడుతుంది. ఆ టైంలో తీసుకుంటే మనకి చాలా తక్కువగా వస్తుంది. నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను ఎక్కడ తీసుకున్నాను ఏంటి అనేసి అనేసి. ఈ టాప్స్ అన్నీ చాలా బాగుంటాయి, తప్పకుండా టార్గెట్లో ఒకసారి చెక్ చేస్తూ ఉండండి. టీ షర్ట్స్, లెగ్గింగ్స్ పిల్లలకి చాలా బాగుంటాయి. సో ఇంకా ఫైనల్గా అయితే తన్ని డ్రాప్ చేయడానికి అయితే వెళ్ళిపోయారు. తర్వాత తను పంపించేసేసి ఇంకా పెద్ద పాపకు కూడా లంచ్ బాక్స్ పెట్టేశాను. ఈ లంచ్ బాక్స్ నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. చాలా సింపుల్గా అన్నీ పడుతున్నాయి ఇందులో. ఇంకా తనకు కూడా rice and tomato rice and strawberries పెట్టేశాను. అండ్ ఇంకా తిను కొన్ని ఐస్ క్యూబ్స్ వేసేసుకొని వాటర్ పట్టేసుకుంటుంది తన stanley కప్లో. ఇది లాస్ట్ ఇయర్ కొనిచ్చాను, ఇంకోటి కొత్తది తీసుకున్నాను కానీ అది ఇంకా ఓపెన్ చేయలేదు తనకి. అండ్ ఈ stanley కప్స్ గోల్ ఏంటో నాకు అస్సలు అర్థమవుదు. ఎంత వెయిట్ ఉంటాయండి ఆ వాటర్ పోసిన తర్వాత, ఇంత వెయిట్ ఉంటాయి. ఆ కిందేమో చిన్నగా ఉంటుంది, వైడ్ మౌత్ వస్తుంది, కార్లో సరిగ్గా పట్టదు, అది ఎక్కడైనా కింద పడితే చేయి తగిలితే కింద పడిపోతుంది. పిల్లలు అసలు ఎలా మెయింటైన్ చేస్తారు? బయట ఎవరి చేతిలో చూడు కంపల్సరీగా ఈ stanley కప్ ఉంటుంది. అండ్ నేను ఈ కప్స్ వచ్చేసి టార్గెట్లో తీసుకుని ఉన్నాను, సేల్లో పడినప్పుడు తీసుకున్నాను. టూ కప్స్ వచ్చేసి సిక్స్టీ డాలర్స్ ఎంతో పడింది, యాక్చువల్గా అయితే ఫార్టీ ఫైవ్ అనమాట ఈచ్. సో అప్పుడు తీసుకున్నవి ఇవి లాస్ట్ ఇయర్వి. అండ్ తర్వాత ఒక కాఫీ తాగుకుంటే నా బుర్ర అస్సలు పనిచేయదు కాబట్టి కాఫీ పెట్టేసుకున్నాను. అండ్ దీంతో పాటు నేను కూడా కొన్ని మార్నింగ్ పిక్చర్స్ తీసేసుకొని అండ్ కొంచెం వీడియో తీసుకుంటున్నాం అనమాట. ఇక్కడ ఫస్ట్ డే స్కూల్ కదా, ఇద్దరు వెళ్తున్నారు. ఇంక ఇండ్లంతా త్రీ మంత్స్ తర్వాత నాకు ఎంత సైలెంట్గా ఉండిందంటే అంత సైలెంట్గా ఉండింది, అస్సలు బాగలేదు. ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది, ఉంటే మాత్రం స్కూల్కి వెళ్తే బాగుంటుంది అనిపిస్తుంది. మీలో కూడా మీకు కూడా అలానే అనిపిస్తూ ఉంటుందా ఏంటన్నది నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఇక్కడ మీరు చూస్తున్నది వచ్చేసి రొటేటింగ్ ఏమంటారు ఫోన్ హోల్డర్ అనమాట. సో ఇదొకటి నేను అమెజాన్లో తీసుకొని ఉన్నాను. సో అది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. అదైతే నాకు చాలా బాగా నచ్చింది. మనం ఎటు తిరిగితే అటు మన ఫేస్ రికగ్నైజ్ చేస్తూ తిరుగుతూ ఉంటుంది. ఎస్పెషల్లీ వ్లాగ్స్ చేసుకోవాలనుకుంటే చాలా బాగా పనిచేస్తుంది అనమాట. సో నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను మీకు. అండ్ తను ఇంకా దేవుడికి దండం పెట్టేసుకుంటుంది. నేను దేవుడిది మండపము ఎంట్రీ వేకి ఎదురుగా పెట్టున్నాను అనమాట. సో వచ్చినప్పుడు దేవుణ్ణి చూసుకుంటారు, వెళ్ళేటప్పుడు కూడా దేవుణ్ణి చూసేసి వెళ్తూ ఉంటారు బయటికి. సో దండం పెట్టేసుకొని నేను ఇంకా తినికి కూడా కొంచెం వీడియో తీసుకుంటా ఉన్నాను అనమాట మెమరీ కోసం. అండ్ తర్వాత ఇంకా రెడీ చేసి తను కూడా తినికి ఏంటంటే బస్సు ఇంటి దగ్గరికి స్టాప్ ఉంటుంది నాకు ఇంటికి ఎదురుగానే. సో తను హ్యాపీ అనమాట. అండ్ ఇక్కడ మీకు ఒకటి చూపిస్తాను చూడండి. ఇందాక మీకు stanley కప్ గురించి చెప్పాను కదా, అలా తగిలితే పడిపోతుంది అదనమాట దాని గురించి. సో దానికి ఫార్టీ ఫైవ్ డాలర్స్ ప్రైస్ ఎందుకు పెట్టారన్నది నాకు ఇప్పటికే అర్థం అవ్వలేదు. ఈ ప్రైస్కి మంచి మంచి స్టెయిన్లెస్ స్టీల్ వాటర్ బాటిల్స్ వస్తాయి మనకి. బట్ పిల్లలు ఇంకా అందరూ ఏం తీసుకొస్తున్నారో అదే కావాలని అడుగుతారు కాబట్టి ఇంకా తప్పవన్నమాట కొన్ని కొన్ని. సో అది ఇంకా నెక్స్ట్ నా కాఫీ తీసేసుకొని ఇంకా నేను మా పాప బయట కూర్చుంటాము. ఇలా బయట కూర్చున్నప్పుడు ఏంటంటే ఎదురుగా బస్సు వస్తుంది. సో అక్కడ వస్తున్నప్పుడు వెళ్ళిపోతుంది. ఎవ్రీడే అలా కూర్చొని ముచ్చట్లు పెడతా ఉంటాం అనమాట మేము. అండ్ బయటకు వచ్చి చూస్తే బ్యూటిఫుల్ సన్నీ డే అనమాట. ఎంత బాగుండిందంటే ఇంకా అలా బయట కూర్చొని కాసేపు ముచ్చట్లు పెట్టుకున్నాము. ఇంకా టైం అవుతుంది, ఇంకా బస్ రాలేదు ఏంటా అని చూస్తూ ఉన్నాము. తనేమో ఇంకా అక్కడికి వెళ్ళి చూస్తాను అన్నట్లు ముందరికి వెళ్తూ ఉంది. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత కాల్ వచ్చిందనమాట, బస్సు వేరే చోట స్టాప్ ఉందని చెప్పేసి. సో మళ్ళీ మేము పరిగెత్తుకుంటూ అక్కడికి వెళ్ళిపోయాము. సో ఎవ్రీడే అక్కడికి వెళ్ళాలేమో తను కూడా అనుకున్నాను, కానీ బట్ నెక్స్ట్ డే నుండి మళ్ళీ ఇంటి దగ్గరే స్టాప్ ఉంది కాబట్టి హ్యాపీ ఎండింగ్. సో అదనమాట. అదే పిలుస్తూ ఉన్నాను, ఇక్కడ కాదు నాన్న బస్సు అక్కడ ఉంది పద ఇంకా డ్రాప్ చేస్తాను నిన్ను కార్లో అనేసి. సో అలా మొత్తానికి ఫస్ట్ డే అలా అయిపోయింది. I hope మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే like, share and comment. Thank you for watching. Take care. Bye. See you next video.